మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఒక షాకింగ్ లవ్ జిహాద్ ఘటన జరిగింది. భోపాల్ ఎంపీ అయిన విశ్వాస్ సారంగి ఈ విషయాన్ని వెల్లడించారు. అదేమిటంటే, ఆయన దగ్గరకు శుభం గోస్వామి అనే ఒక యువకుడు వచ్చి ఈ లవ్ జిహాద్ ఘటనను వివరించాడు. ఈ ఘటనలో ఏం జరిగిందంటే, ఒక ముస్లిం అమ్మాయి ఈ శుభం గోస్వామిని ప్రేమించింది. ఆ తర్వాత ఇస్లాంలోకి కన్వర్ట్ అయితే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని నమ్మబలికింది. దీంతో ఈ శుభం అనే యువకుడు ఇస్లాంలోకి కన్వర్ట్ అయ్యాడు. ఆ తర్వాత అతనితో బీఫ్ తినిపించారు. ఆ తర్వాత అతనిని 6 నెలల పాటు జమాతే ఇస్లామీ క్లాసులకు సైతం పంపించారు. ఈ 6 నెలల పాటు ఆయన క్లాసులకు వెళ్ళి మొత్తం ఇస్లాంను నేర్చుకుని ఇస్లాంలోకి కన్వర్ట్ అయి తిరిగి వచ్చిన తర్వాత ఆ ముస్లిం అమ్మాయి ఏం చెప్పిందంటే, నిన్ను నేను పెళ్లి చేసుకోను, నిన్ను జస్ట్ ఇస్లాంలోకి కన్వర్ట్ చేయడానికి మాత్రమే ఈ విధంగా చెప్పాను. సో ఒకవేళ నువ్వు కానీ ఈ విషయాన్ని ఎక్కడైనా బయట పెడితే ఖచ్చితంగా నీపై రేప్ కేసు పెట్టి నిన్ను జైలుకి ఈడుస్తాను అనే విధంగా ఆమె బెదిరించింది. దీంతో ఈ శుభం గోస్వామి అనే యువకుడు చేసేదేమీ లేక భోపాల్ ఎంపీని కలిసి తన గోడును వెళ్ళబోసుకున్నాడు. దీంతో భోపాల్ ఎంపీ విశ్వాస్ సారంగి ఈ విషయాన్ని మీడియా ముందు వెల్లడించి ఆ యువకుడిని మళ్ళీ హిందూ ధర్మంలోకి గర్వాపసి చేయించారు. సో అబ్బాయిలు కూడా ఈ లవ్ జిహాద్ ట్రాప్లో ఇప్పుడిప్పుడే పడుతున్న సంఘటనలు అనేకం జరుగుతున్నాయి కాబట్టి మీరు కూడా జాగ్రత్త వహించండి.